యాది సభకు వచ్చినటువంటి శంకరన్న ఉద్యమ సహచర మిత్రులందరికీ కూడా CPIML new democracy party తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తున్నా కామ్రేడ్స్. అమరత్వం రమణీయమైనది, అది కాలాన్ని కౌగిలించుకొని మరో ప్రపంచాన్ని, ఓ నూతన సమాజాన్ని వాగ్దానం చేస్తుంది అనే అటువంటి నినాదం మార్క్స్ ఏదైతే చెప్పాడో, ఇవాళ శంకరన్న యాది సభ చూసిన తర్వాత ఈ నినాదం నిజమైందే అనేటువంటి ఒక అభిప్రాయం నాకు కలిగింది కామ్రేడ్స్. ఆ సందర్భంగానే ఈ నినాదానికి ఉన్నటువంటి నేపథ్యాన్ని నేను చెప్పదలుచుకున్నా. ప్రధానంగా ఇవాళ కామ్రేడు శంకరన్న స్మరించుకుంటున్నామంటే గోదావరి లోయ ప్రతిఘటన పరివాహక ప్రాంతంలో జరిగినటువంటి గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ముందుకు తీసుకుపోవడమే. కామ్రేడ్ సిపి నిర్మించినటువంటి ఏదైతే గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాన్ని ఇవాళ మనం స్మరించుకుంటున్నామంటే కామ్రేడ్ శంకరన్న కలలు కన్నటువంటి ఒక నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం కోసం ఇవాళ మనం ప్రయాణం చేస్తున్నాం అనేటువంటి వాస్తవ విషయాల్ని ఇప్పుడున్నటువంటి భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆనాడు ఈ గోదావరి లోయ పరివాహక ప్రాంతంలో ఉండబడినటువంటి ఆదివాసీ, గిరిజన, పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు తినడానికి తిండి లేక, ఉండడానికి సరైనటువంటి ఇల్లు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఈ ప్రాంతంలో ఫారెస్ట్ దోపిడీకి వ్యతిరేకంగా, ఒక ప్రాంతంలో దోపిడీకి వ్యతిరేకంగా, ఇంకో ప్రాంతంలో దొరలకు వ్యతిరేకంగా, మరీ ముఖ్యంగా ఇంత పోడు కొట్టుకొని బ్రతుకుతామనంటే ఆనాడు ఫారెస్ట్ వాళ్ళు అనేకమైనటువంటి నిర్బంధాలని తీసుకొచ్చి ప్రజల్ని కనీసం భూమికి దూరం చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఆనాడు విప్లవోద్యమాలు ముందుకొచ్చినాయి. ప్రధానంగా సిపిఐఎంఎల్కు సంబంధించినటువంటి ప్రజా ఉద్యమాలు ముందుకొచ్చినాయి. ఆ క్రమంలోనే ఇప్పుడు ఉండబడినటువంటి ప్రజానీకం కూడా ఏదైతే అమరులు అసమాన త్యాగాలు చేశారో ఆ త్యాగాల ఫలితంగా ఇవాళ ప్రజలు సుభిక్షంగా ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో జీవనం కొనసాగిస్తున్నారు అనేటువంటి విషయాన్ని ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. బూర్జువా పాలకవర్గ పార్టీలు ఏజెన్సీ గ్రామాల్లోకి వచ్చిన తర్వాత ఆ ఏజెన్సీ గ్రామాల్లో అప్పటికే విప్లవోద్యమాల ద్వారా చైతన్యమై ప్రజల సమస్యలు పరిష్కరించేటువంటి కాలాన్ని కూడా మనం బేరీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం మరింత ఉంది అనేటువంటి విషయాల్ని నేను చెప్పదలుచుకున్నా కామ్రేడ్స్. ఎందుకంటే ఇవాళ బూర్జువా పాలకవర్గ పార్టీలు గ్రామాల్లోకి పోయిన తర్వాత చిన్నగా విప్లవోద్యమాల ద్వారా సాధించుకున్నటువంటి ప్రజా ఉద్యమాల ద్వారా అభివృద్ధి చెందినటువంటి ప్రజలు క్రమక్రమంగా విప్లవోద్యమాలకి దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో అనేక మంది అమరులు చేసినటువంటి త్యాగాలు కానీ వాళ్లకు గుర్తులుగా వాళ్ళ స్తూపాలు కట్టినటువంటి సందర్భంలో కనీసం అమరవీరుల సంస్మరణ సభలు కావచ్చు, లేకపోతే అమరవీరుల వారోత్సవాల సందర్భం కావచ్చు, లేకపోతే వాళ్లకు వచ్చేటువంటి వర్ధంతి సభలకు సంబంధించినటువంటి సందర్భాల్లో కూడా కనీసం రెండు పువ్వులు వేసి నివాళులు అర్పించి సెల్యూట్ చెప్పేటువంటి ఒక పరిస్థితి కూడా ఇవాళ లేకుండా పోతా ఉంది. ఎందుకంటే మాలాంటోళ్ళు యూనివర్సిటీలలో పీజీలు పిహెచ్డీలు చేసి ఎక్కడో ఒక దగ్గర విప్లవోద్యమాలకి కనెక్ట్ అయ్యి ఈ ఏజెన్సీ ప్రాంతంలో పనిచేయడం కోసం మేము ముందుకు వచ్చినాం. ఆనాడు దళాలను చూసి వచ్చాము, దళ నాయకులను చూసి వచ్చాము, ప్రజలకు ఏ విధంగా వీళ్ళు పనిచేస్తా ఉన్నారు, మన అవసరం ఎంత మేరకు ఉంది అనేటువంటి ఒక విషయాన్ని అర్థం చేసుకొని మేము విప్లవోద్యమాలకు వచ్చినటువంటి సందర్భంలో నేడు ఆ పరిస్థితి కనబడట్లేదు. అంటే ఈ అమరులు కామ్రేడ్ శంకరన్న ఇవరిదాకా అక్క వాళ్ళు అన్న వాళ్ళు అనేక విషయాలు చెప్పిండు. సిపి తర్వాత శంకరన్నే మాకు ఒక మార్గదర్శకంగా నిలబడ్డాడు అనేటువంటి ఒక విషయాన్ని వాళ్ళు స్పష్టంగా చెప్పగలిగారు. అంటే ఆనాడు తను బతకలేక కావచ్చు, లేకపోతే వాళ్ళ కడు పేదరికంలో పుట్టినటువంటి కామ్రేడ్ అంతకంటే కాదు. అట్లాంటి కామ్రేడ్ ఇవాళ ఈ ఏజెన్సీ ప్రాంతంలోకి వచ్చి ఈ ప్రజల కోసం తను నిస్వార్థంగా చేసినటువంటి పనిని మనం గుర్తించకుండా ఇవాళ మనం కూడా లేము. కాబట్టి ఏదైతే శంకరన్న కలలు కన్నాడో ఆ సమాజం కోసం మనం ఖచ్చితంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే కామ్రేడ్ శంకరన్న సంబంధించినటువంటి సంస్మరణ వర్ధంతి సభను జరిపించుకోవడంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము కూడా చాలా కృషి చేశాము. ఇక్కడ ఉండబడినటువంటి కామ్రేడ్స్ కూడా కామ్రేడ్ సూర్యవన్న అని చెప్పి మా party CPIML New Democracy Bayyaram, Gudur, Kothaguda, Gangaram మండలాలకు సంబంధించినటువంటి డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ సూర్యవన్న కూడా ఇక్కడ సమ్మన్నతో కానీ బండి కుమార్ తోటి కానీ అనేక విషయాలు షేర్ చేసుకొని దీన్ని ఎట్లా మనం నడిపించాలి, ఇంత పెద్ద విగ్రహం ఉంది, అనేక సంవత్సరాల నుంచి ఈ విగ్రహం ఇట్లా ఉంటా ఉన్నది, మనం అసలు మనుగడలో ఉన్నామా లేమా, లేదు కాదు అనుకుంటే అన్నకు సంబంధించినటువంటి ఉద్యమమిత్రులు కూడా ఇవాళ ఉన్నారు.
కామ్రేడ్ భరతన్నకు సంబంధించినటువంటి విషయంలో కూడా వాళ్ళ కుటుంబంకి సంబంధించినటువంటి వాళ్ళ కుమారులు ఇవాళ వాళ్ళను స్మరించుకుంటా ఉన్నారంటే ఒక రకంగా ప్రజా ఉద్యమాలకి వాళ్ళు కొంత కృషి చేస్తూ మనల్ని జాగృతపరిచేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. అట్లా మనం కూడా శంకరన్న స్తూపం చాలా పెద్ద స్తూపం, ఈ స్తూపానికి మనం నివాళులర్పించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కామ్రేడ్స్, మీరంతా కూడా ఏ రకంగా అయితే మీరు సమాచారం ఇస్తారో, ఎట్లనైతే సమీకరిస్తారో దాంట్లో మా వంతు పాత్ర అగ్రభాగాన మేము తీసుకుంటాం, దాన్ని అట్లా నిర్వహిస్తాం అనేటువంటి ఒక సూచన మేరకి అట్లా కలిసి వచ్చినటువంటి కామ్రేడ్స్ తోటి కూడా మా వంతు సహాయ సహకారాన్ని అందించి ఇవాళ కామ్రేడ్ శంకరన్న సంస్మరణ సభని మనం నిర్వహించుకోవడంలో మా వంతు పాత్ర కూడా ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, అట్లనే కామ్రేడ్ శంకరన్న సభని మనం ప్రతి సంవత్సరం ఇవాళ దాకా అక్క చెప్పినట్టుగా ఖచ్చితంగా జూన్ నెలలో అన్నకు సంబంధించినటువంటి వర్ధంతి సభ ఉంది. సరే, ఆ క్రమంలో కాకుండా వీరులను బట్టి అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు నవంబర్ నుంచి 9 వరకు మనకు ఉంటాయి. అట్లనైనా ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా అన్న కోసం కేటాయించుకుందాం, అన్న యొక్క స్మారక సభను మనం జరుపుకుందాం. అట్లా మా వంతు కూడా కృషి ఉంటుంది. ఆ సందర్భంలో మేము కూడా కలిసి వస్తాము. ఇంకా ప్రధానంగా సిపి నిర్మించినటువంటి ఏదైతే ఎంఎల్ గ్రూపులలో వచ్చినటువంటి అనేక చీలికలు పేలికల రీత్యా కూడా ఇవాళ ఉద్యమాలు బలహీనపడిపోతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా కేంద్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వైఖరులు ఇవాళ దాకా ఒక అన్న కూడా మాట్లాడిండు, ఆ విషయాల్లోకి నేను బోదలుచుకోలేదు. అట్లా ఒక ఉక్కుపాదాన్ని మోపి ఇవాళ ప్రశ్నించే ప్రతి గొంతును కూడా ఉక్కుపాదం మోపి అర్బన్ నక్సలైట్లని ఇంకా వగైరా వగైరా అని చెప్పి ప్రశ్నించిన వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళు జైళ్ళలో నిర్బంధించేటువంటి ఒక స్థితిని కూడా మనం ఈ సందర్భంగా ఎండగట్టాలని చెప్పి కోరుతూ, అట్లా మనం స్పందించిన నాడే కామ్రేడ్ సిపి కలలు కన్న గోదావరిలో ప్రతిఘటన పోరాటాల వెలుగులో మనం ముందుకు పోయినాడే కామ్రేడ్ శంకరన్నకు అర్పించే నిజమైన నివాళి అని చెప్పి కోరుతూ, అట్లయితేనే కామ్రేడ్ శంకరన్న కలలు కన్నటువంటి ఒక నూతన సమాజ మార్పు కోసం అడుగులు పడతాయని చెప్పి, అట్లా ఆయన ఆశయ సాధన కోసం మనం అంతా కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి పేరు పేరున సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్న కామ్రేడ్స్.